హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ కాన్సెప్ట్ అయితే నచ్చింది కదా? Welcome to my channel. Video చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు ఒక కథ చెప్తున్నా. ఒక కొడుకు, ఒక కూతురు, ఒక అల్లుడు, అమ్మ నాన్న ఉండారు. ఉంటే ఫస్ట్ కొడుకు ఉదయాన్నే స్నానం చేసి డ్యూటీకి వెళ్ళాలి కదా. చిన్న సబ్బు సప్పెట్లో ఉండిద్ది. మమ్మీ సబ్బు ఇచ్చేయి అంటాడు. సబ్బు ఒలిచి ఇచ్చిద్ది మమ్మీ. ఆ సబ్బు ఒలుచుకొని ఇప్పదీసుకొని స్నానం చేసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత కూతురు వచ్చింది. కూతురు వచ్చి కూడా అదే సబ్బు తీసుకొని, చిన్నది సప్పెట్టు అడుగు నుండిద్ది, కానీ పెద్ద సబ్బే తీసుకొని కడుక్కొని వెళ్ళిద్ది. అల్లుడు వస్తాడు. అల్లుడు కూడా సేమ్ ప్రాసెస్ చేస్తాడు. మధ్యలో తల్లి వెళ్ళిద్ది. తల్లి వెళ్ళి పెద్ద సబ్బు పైకి లేపి పట్టుకొని చిన్న సబ్బుతో కడుక్కొని చేతులు కడుక్కొని వచ్చింది. అల్లుడు వెళ్తాడు, మళ్ళీ పెద్ద సబ్బే తీసుకొని వచ్చేసి. బాధ్యత గల తండ్రి ఏం చేస్తాడు? వెళ్ళి ఆ సబ్బుకు తడి అంటింది కదా, ఆ సబ్బు తీసుకొని ఈ సబ్బుకు అంటించి గట్టిగా చేసేసి మంచిగా చేతులు కడుక్కొని పెట్టుకుంటాడు. అప్పుడు ఆ సబ్బు ఈ సబ్బు ఒక్కటైపోయింది. అప్పుడు అది ఊడిపోదు. ఎందుకంటే మీరు కూడా అలాగా కుటుంబాన్ని కట్టండి. తెలివైన వాళ్ళు ఆడదైనా మగోడైనా పర్వాలే. ఒక్కొక్కళ్ళు మా ఇంట్లో అయితే నేను బాధ్యత వహిస్తా. మీ అంకులు సబ్బు ఉందనుకో సగం సబ్బే పడేస్తూ ఉంటాడు. నేను చూస్తే ఆ సగం సబ్బుని సబ్బుకు అతికిస్తా. మీలో ఎంతమంది ఇలా చేస్తున్నారు పొదుపు? నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే. మా పిల్లలైతే కూడా అంతే. సబ్బు ఉందనుకో మా పెద్ద బాబు అయినంతే, చిన్న బాబు అయినంతే, మూడో కూడా అయితే మట్టుకి కొంచెం శారద వహిస్తాడు. నడిపోడు కూడా కొంచెం శారద, కానీ అయిపోయిందాక రుద్దుతాడు అదే సబ్బు. సబ్బు అనేది ఇంకొకటి అడగడు, బాత్రూంలోకి వెళ్తే అదే చేసేస్తాడు. కానీ అయిపోయి రెండు ముక్కలు ఉన్నా కానీ చేసేస్తాడు. తర్వాత కొత్త సబ్బు తీసుకుంటాడు. ఆ సబ్బును పట్టించుకోడు. ఇక ముక్కలు మిగులు తీసుడు, అవి పట్టించుకోడు. అదే నేనైతే వాటిని తీసుకొని ఇటు కంటిస్తా, అంటించి స్నానం చేసుకొని వస్తా. అలా మీరు కూడా ఆడవాళ్ళు ఎంతమంది పొదుపు చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే, నా మాటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాట.
ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. ఓకేనా? ఇంకా చాలా ఉందిలే పాట. ప్రతి మనిషి పుడుతూనే ఏది నేర్చుకోడుగా అని ఉండిద్ది. ఓకేనా? మీకు ఈ మాటలో ఈ పాట నచ్చితే, ఇది ఈ సినిమా ఎస్పి రంగారావు, వాణి అంజలి, కృష్ణ కూడా ఉంటాడు దీంట్లో ఈ సినిమా. కానీ బాగుంటుంది సినిమా అయితే. శాంతి నివాసం అట్టుకుంటా, శాంతి నివాసం. ఫ్రెండ్స్, పాత సినిమాలు కదా, ఎప్పుడన్నా యూట్యూబ్లో ఈటీవీలో వేస్తున్నారు కదా ఈ మధ్య, వస్తే చూడండి. నచ్చితే, నా మాటలు నా పాట కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.